శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి అందరికీ. ఈరోజు మనం మహా పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం గురించి తెలుసుకుందాం. అది ఏమిటి? శ్రీ పంచాంగ సిద్ధాంత నిరాయక సభ, శ్రీ పంచాంగ సనాతన కాల పద్ధతి. ఈ మహాసభ శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతుందని గర్వంగా తెలియజేస్తున్నాం. భారతీయ సంస్కృతిలో పంచాంగానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అనన్య సామాన్యం. మనం చేసే ప్రతి దినచర్య, పండగలు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలు, గృహప్రవేశం, వివాహం, ఉత్సవాలు అన్నీ పంచాంగం ఆధారంగానే జరుగుతాయి. కానీ ఆధునిక కాలంలో పంచాంగంలో వ్యత్యాసాలు రావడం వల్ల ఏదైనా ఒక పండగను నిర్ణయం చేసేటప్పుడు కొన్ని కొన్ని పంచాంగాలలో ఈరోజు అని, కొన్ని కొన్ని పంచాంగాలలో రేపు అని ఇవ్వడంతో సాధారణంగా ప్రజలందరూ కూడా గందరగోళానికి లోనవుతూ ఉన్నారు. ఎప్పుడు చేసుకోవాలనేటువంటి సంశయంలో పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఆధ్యాత్మిక పండితులు, జ్యోతిష్య నిపుణులు, వేద పండితులు ఒకే వేదికపై సమావేశమవుతున్నారు. ఈ మహాసభలో వేద ఆగమ, జ్యోతిష్య, ధర్మశాస్త్ర, సాంకేతిక శాస్త్రం వంటి విభాగాల నిపుణులు పాల్గొని మన సనాతన పంచాంగ విధానాన్ని శాస్త్రీయంగా నిర్ధారించనున్నారు. ఇది ఎప్పుడు? తేదీ 24వ తారీఖు 8వ నెల 2025 ఆదివారం మొదలుకొని 25వ తారీఖు 8వ నెల 2025 సోమవారం వరకు జరుగుతుంది. మరి ఇది ఎక్కడ జరుగుతుంది? దివ్య సాకేత క్షేత్రమైనటువంటి Mucchintal శంషాబాద్లో, మన హైదరాబాదులోనే. సమయం మరి ఎప్పుడు? ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. ఈ సభలో ప్రముఖ పండితులు పాల్గొనబోతున్నారు. శ్రీమద్ భగవద్గీత, వేద ఆగమ, స్మృతి, జ్యోతిష్య శాస్త్ర పండితులు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి తమిళనాడు, మహారాష్ట్ర, ఉత్తర భారతం నుండి కూడా ఈ పండితులందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ మహాసభలో శ్రీ వైష్ణవ, స్మార్త, మధ్వాచార్య, శైవ, శాక్త, లింగాయత సాంప్రదాయాల ప్రతినిధులు ఒకే వేదికపై కలిసి ఆధ్యాత్మిక చర్చలు జరపనున్నారు. ఇలాంటి అపూర్వమైనటువంటి కార్యక్రమం మన కండ్ల ముందు జరుగుతున్నందుకు మనం అదృష్టవంతులం. ప్రతి భక్తుడు, ప్రతి జ్యోతిష్య అభిమాని ఈ మహాసభలో తప్పక పాల్గొనవలసిందిగా మనసారా ఆహ్వానిస్తున్నాం. ఈ సభ ద్వారా సనాతన పంచాంగ సాంప్రదాయాన్ని నిలబెట్టి భవిష్యత్తు తరాలకు సరైన మార్గదర్శనం లభించనున్నది. కాబట్టి మీరు కూడా ఈ పవిత్రమైన కార్యక్రమానికి హాజరై మహాపండితుల ఆశీర్వాదం పొందండి. మరిన్ని వివరాలు ఇవన్నీ కూడా ఆధ్వర్యంలో శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి పర్యవేక్షణలో శ్వాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నవి. కాబట్టి ఈ శ్వాస్ తరపున అందరికి కూడా సదా ఆహ్వానం తెలుపుతున్నాము. కాబట్టి అందరూ కూడా రావలసిందిగా మనవి. శ్రీ వైష్ణవ ఆగమ సాంప్రదాయ సేవా సమితి శ్వాస్. జై శ్రీమన్నారాయణ.